ఈరోజు ఉదయం పదకొండు గంటలకు హైదరాబాద్ పాతబస్తీ యాకుత్పుర నియోజకవర్గంలోని గౌలిపుర డివిజన్ పటేల్ నగర్ నందు M B T joint secretary Bunga Shivakumar ఆధ్వర్యంలో దేవాలయ పూజారులు మరియు పంతులకు woollen sweaters, steel plates, steel glass పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యాకూత్పుర కాంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి అంజాదుల్లా ఖాన్ విచ్చేసి హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం దేవాలయ పూజారులకు, పంతులకు woollen sweater, steel plates, steel glass పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అంజదుల్లా ఖాన్ మాట్లాడుతూ, పూజారులు ఉదయాన్నే నాలుగు గంటలకు నిద్రలేచి ఈ చలికాలంలో చల్లగా దేవాలయాలకు మరియు గృహాలకు పూజలు చేస్తూ ఉంటారు. కావున గమనించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు ప్రమోద్ మహారాజ్ గారు, జి ప్రకాష్ గారు, బుంగ సాయి కుమార్, బుంగ సిసి శ్రావణ్ కుమార్, బుంగ సందీప్ కుమార్, బుంగ లిఖిత్ కుమార్, రాపత్రి అనిల్ కుమార్, బుంగ ప్రదీప్ కుమార్.
ఈరోజు ఏడు తారీఖు ఆదివారం యాకుత్పుర కాన్స్టిట్యున్సీలో హైదరాబాద్ పార్లమెంటు పంతులు పూజారులకు అందరికీ వెచ్చగా ఉండడానికి నాలుగు గంటలకు లేచి వాళ్ళు దేవాలయాలకు వెళ్ళి పూజలు చేస్తారు. అదే విధంగా గృహ ప్రవేశాలు కూడా వెళ్తారు. ఇప్పుడు అయ్యప్ప స్వామి పూజలు కూడా జరుగుతున్నాయి. వాళ్ళు అయ్యప్ప దేవాలయాలు కూడా వెళ్తున్నారు. కాబట్టి మా అమ్జదుల్లా ఖాన్ గారు ఆలోచించి వాళ్లకు వెచ్చగా ఉండేటందుకు సూటర్స్ సప్లై చేస్తుండు. అదే విధంగా మరియు ఒక గ్లాస్, ఒక స్టీల్ ప్లేట్ కూడా ఈ రోజు పటేల్ నగర్ లో ఈ పంపిణీ జరుగుతుంది. ఆయన ముందుకు వచ్చినందుకు కూడా మేమందరము గౌరవపడి సంతోషిస్తున్నాము. మరియు మా యొక్క పంతులు, పూజారీలు వాళ్ళ మనసు పూర్తిగా మా అమ్జదుల్లా ఖాన్ గారికి ఆశీర్వదించి కనీసము ఆయన ఎమ్మెల్యేగా కొద్ది ఓట్లతో ఓడిపోయినందుకు బాధిస్తున్నాము. ఇప్పుడు పార్లమెంట్ కు ఆయన పోటీ చేసేందుకు ముందుకొచ్చారు. మీ అందరి ఆశీస్సులు, ఆశీర్వాదాలు కావాలి. మరియు దేవి దేవతలకు మీరు ఎంత పూజ చేస్తారో వాళ్ళకు కూడా మీరు ప్రత్యేకంగా ఆయన గురించి పూజ చేసి ఆయనకు పార్లమెంట్ గా గెలిపిస్తే ఇలాంటి సేవా కార్యక్రమాలు చాలా చేస్తాడని. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు మొహమ్మద్ అమల్లా ఖాన్ గారు చాలా డెవలప్మెంట్, ఆయన సహాయ సహకారాలు ఎలాంటివి ఉంటుండేనంటే మనకు మంచినీళ్ళ గురించి, డ్రైనేజ్ సిస్టము, మళ్ళా ఎలక్ట్రిక్ స్తంభాలు, రోడ్స్, అలాంటి ప్లే గ్రౌండ్లు, కమిటీ హాళ్ళు, ఏది హిందూ ముస్లిం ఏది తేడా లేకుండా మానవ సేవ మాధవ సేవ అంటుండే అమల్లా ఖాన్ గారు. అదే విధంగా మళ్ళా వాళ్ళ తనయుడు చిన్న అబ్బాయి అమ్జదుల్లా ఖాన్ గారు అదే విధంగా వాళ్ళ తండ్రి ఎలా పనిచేశాడో నేను కూడా పనిచేసేందుకు వచ్చాడు. ఆయన కూడా విద్యావంతుడు. మరియు ఆయనకు మనమందరము అవకాశం కల్పించి ఈ పార్లమెంట్ లో గెలిపిస్తే ఒక్క నియోజకవర్గం కాదు, ఏడు నియోజకవర్గాలు డెవలప్ అవుతాయని నేను మీ అందరికీ కోరుతున్నాను, మనం పార్లమెంట్ కు పంపితే ఈయన కూడా హిందూ, ముస్లిం, is Isai అందరికీ కలుపుకుపోయే వ్యక్తి అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ తండ్రి వెంబడి కూడా నేను పనిచేశాను కాబట్టి ఆ అనుభవం నాకుంది. ఎందుకంటే వాళ్ళ తండ్రి వెంబడి నేను కూడా నాకు గవర్నమెంట్ నుంచి డెవలప్మెంట్ కమిటీ మెంబర్ ఇచ్చిండే. ఇవన్నీ చుట్టుపక్కల బస్తీలన్నా డెవలప్ చేసినప్పుడు ఇవన్నిటికీ నేనే తీసుకెళ్లి ఇలా డాడీకి నేను ప్రతి గల్లీ గల్లీ బస్తీ బస్తీ దింపితే ఇవన్నీ డెవలప్ చేశారు. కావున ఇప్పుడు ఆయన లేడు, స్వర్గస్థు లేరు. అలా ఆ తర్వాత వీళ్ళ పెద్ద అబ్బాయి డాక్టర్ కరీం ఖాన్ గారు కూడా వాళ్ళు పదిహేను సంవత్సరాలు ఆయన కూడా పోరాడాడు. ఆయన కూడా ఎంబీబీఎస్ డాక్టర్ ఉండే, ఆయన కూడా చాలా సేవలు చేశాడు, పేదవాళ్లకు ఉచిత వైద్యం చేసేవాడు. అదేవిధంగా ఇప్పుడు ఆయన లేడు. అలా చిన్న అబ్బాయి అమ్జదుల్లా ఖాన్ గారు ముందుకొచ్చారు. మరియు మా ఫరత్ ఖాన్ గారు మా పార్టీ అధ్యక్షులు ఎంబీటీ పార్టీకి, ఆయన యొక్క అడ్వే అడ్వైస్ తోనే మేమంతా ఈ కార్యక్రమం తీసుకెళ్తున్నాము. వీటితో మేము ముగించలేదు. ఈ తర్వాత పంతులకు ఇచ్చినాక మళ్ళా నెక్స్ట్ మీకు మళ్ళా మేము బల్దియాలో ఎవరైతే చెత్త ఇంటింటికి వచ్చి చెత్త బండ్లు వస్తే వారికి మరియు మా కాలనీలన్నీ క్లీన్ చేస్తున్న కార్మికులకు కూడా వచ్చే ఆదివారం ఇక్కడనే మేము ఏర్పాటు చేస్తామని కూడా మేము మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం కల్పించిన మా పూజారులకు మళ్ళొకసారి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
जय श्री राम। मानव सेवा एवं माधव सेवा के अंतर्गत हमारे प्यारे एम एल ए साहब इनके द्वारा
क्या बात, अमजदुल्ला खान
అమ్జదుల్లా ఖాన్,
अमजदुल्ला खान भाई साहब इनके कर कमलों से सभी ब्राह्मणों के सेवा में कुछ भेंट वस्तु यहाँ पर दी जा रही है। अतः ब्राह्मणों का और सभी धर्म प्रेमियों का हमारे गौरवान्वित महसूस कर रहे हैं हम, बहुत अच्छी बात है और हमारी सभी की ओर से हमारा आशीर्वाद उनको सदा बना रहे।
भाई
जय श्री
నవీన్ గారు, నవీన్ గారు, నువ్వు రెండు నిమిషాలు మాట్లాడు, తెలుగులో మాట్లాడు.
बोलो, अरे दो मिनट बोलना आप।
తెలుగు ఏం కాదు, రెండు నిమిషాలు మాట్లాడండి మీరు.
अरे आप अरे फोन से लो, हम दिए तो और दूसरे जने भी देते।
हाँ, और प्रेरित
माइक ले लो।
हाँ, वही बोला मैं,
हाँ,
सभी को प्रेरित करना है।
हमारा देखे दूसरे भी।
हम इतना दे
ఈరోజు గాలిపోచమ్మ దేవాలయం మరియు ఈ యొక్క కార్యక్రమంలో మనకు ఎమ్మెల్యేగా పోటీ చేసిన అమానుక అమానుల్లా ఖాన్ గారి రెండవ
अमजदुल्ला।
आप आप
అబ్బాయి అమ్జదుల్లా ఖాన్ గారు ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లతో ఎమ్మెల్యేగా ఓడిపోయారు. కానీ ఈసారి మనం అందరం కూడా ఆయనని గెలిపించి ఈ యొక్క ఇటువంటి సేవా కార్యక్రమాలు వారు ఎన్నో చేసి మన యొక్క దేశాన్ని, మన యొక్క రాష్ట్రాన్ని ఉత్తమంగా ధర్మస్థాపనకై వారు నిలబడ్డారు. కాబట్టి మనమందరం కూడా వారికి సహకరించి వారికి ఎల్లవేళలా మన ఆశీర్వాదాన్ని అందించాలని కోరుకుంటున్నాం.
thank you Naveen గారు.
జై మాతాది. ఈరోజు మార్గశిర మాస సందర్భంగా శ్రీ అమల్ అమల్
అమానుల్లా ఖాన్ గారి కుమారుడు అమ్జదుల్లా ఖాన్.
అఫ్జల్ ఖాన్ గారు ఈ రోజు మా పండితులను అంటే పంతులను గుర్తించి చలికి వీళ్ళు పొద్దున్న లేచి పోతున్న ఉద్దేశంతో మాకు స్వెటర్లు ఇచ్చారు. ఇంతవరకు ఎటువంటి కార్యక్రమం ఎవరు చేయలేదు కనుక బ్రాహ్మణులు గుర్తించి ఈ కార్యక్రమాన్ని చేస్తుంది కాబట్టి ఇటువంటి కార్యక్రమం మళ్ళీ వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఇంకెవరు చేసినా పర్వాలేదు. కాబట్టి బ్రాహ్మణులను గుర్తించాలి సదగా బ్రాహ్మణుల యొక్క లక్షణం. ఎందుకంటే చాలా మంది హీనస్థితిలో ఉన్నారు, అడుకోవడానికి కూడా మాకు అధికారం లేదు. ఎందుకంటే మేము అడుకోవడానికి కూడా మాకు సిగ్గు అనిపిస్తుంది. ఎందుకంటే అందరు పొద్దున్న లేచి మేము గుడికి పోతాం, కరోనా వచ్చినా ఏమొచ్చినా ప్రతి ఒక్క దానికి వచ్చినా కూడా మేము దేవుని దీపం పెట్టి గంట కొడతాం, అందరు మంచిగా ఉండాలని. కానీ అందరు మంచిగా ఉండాలని మేము చెప్తున్నాం, కానీ మా గురించి ఎవరు ఆలోచించేవాళ్ళు ఒక దేవుడు తప్ప ఇంకా మాకు ఎవరు లేదు. ఈ రోజు మా కష్టాన్ని గుర్తించి అంటే మా వాళ్ళందరూ గుర్తించి పంతులు పొద్దున్న లేచి అందరు వెళ్తుంటారు గుళ్ళకి పోతున్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని శ్రీ అంజల్ ఖాన్ గారు ఈ కార్యక్రమాన్ని చేశారు కాబట్టి వాళ్ళకి ఆయు ఆరోగ్యం ఉండి ఇటువంటి కార్యక్రమం మంచిగా చేయాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
అమ్జదుల్లా.
జై మాత.